ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పద్నాలుగులో మనం చూస్తే, యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దాని తరువాతనే గాని ఉండలేదు అని మనం చూడగలం. ఇంతకీ అక్కడ జరిగిన అద్భుతం ఏంటో మనం తెలుసుకుందాం. గిబియోను నివాసులు ఇశ్రాయేలీయులతో సంధి చేసుకున్నారన్న సంగతి వినిన యెరూషలేము రాజైన అదోనీసెదెకు అతని ప్రజలు మిగుల భయపడ్డారు. ఎందుకంటే గిబియోను ముఖ్యమైన బలమైన నగరం, అంతేకాకుండా అక్కడున్న ప్రజలు బలశూరులు. అటువంటి శక్తివంతమైన నగరము అంతకంటే శక్తివంతమైన ఇశ్రాయేలు ప్రజలతో సంధి చేసుకున్నారన్న సంగతి వినిన యెరూషలేము రాజైన అదోనీసెదెకుకు ఇది ఒక పెద్ద ప్రమాద సూచనగా అనిపించింది. వెంటనే నలుగురు రాజులతో కలిసి గిబియోను మీదకి యుద్ధానికి బయలుదేరాడు. వారు గిబియోనీయుల మీదకి యుద్ధానికి రాగా గిబియోనీయులు ఇశ్రాయేలుతో సంధి చేసుకున్నారు గనుక మమ్మల్ని రక్షించమని గిల్గాల్లో ఉన్న యెహోషువకు వర్తమానం పంపగా యెహోషువయు అతనితో కూడా ఉన్న యోధులు పరాక్రమం గల శూరులు గిల్గాల్ నుండి బయలుదేరినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ యుద్ధంలో దేవుడు శత్రువులను ఇశ్రాయేలీయుల చేతికి అప్పగించాడు. అంతేకాకుండా దేవుడు ఆకాశం నుండి వడగండ్లను కురిపించగా కత్తివాత ద్వారా కంటే వడగండ్ల ద్వారా ఎక్కువ మంది హతము చేయబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే అప్పుడు యెహోషువ శత్రువులపై సంపూర్ణ విజయం కలిగేంత వరకు సూర్యుడు నిలిచిపోవాలి, చంద్రుడు ఆగిపోవాలని దేవునికి ప్రార్థించగా దేవుడు యెహోషువ ప్రార్థనను ఆలకించి శత్రువులపై సంపూర్ణ విజయాన్ని కలుగు చేసినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎంత మహా అద్భుతం అంటే దేవుడు యెహోషువ ప్రార్థనను ఆలకించి ఒక రోజంతా పగలు ఉండేటట్లు దేవుడు చేశాడు. ఇది ఎలా జరుగుతుందని మనం ఆలోచన చేస్తే, భూమి తన చుట్టూ తాను తిరుగుట వలన మనకు పగలు రాత్రి ఇరవై నాలుగు గంటలతో కూడిన ఒక రోజు ఏర్పడుతుంది. అయితే ఈ మహా అద్భుతం ప్రకారం ఒక రోజంతా పగలు ఉండాలి అంటే భూమి తన చుట్టూ తాను తిరగకుండా ఆగిపోవాలి. అయితే ఇది ఎంత ప్రమాదకరం అంటే గంటకు పదహారు వందల డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో తన చుట్టూ తాను తిరుగుతున్న భూమిని దేవుడు తిరగకుండా ఆపితే ఇనర్షియా కారణంగా భూకంపం సంభవించి గురుత్వాకర్షణ దెబ్బతిని సముద్రాలు భూమిని ముంచెత్తి కొండలు పర్వతాలు వాటి స్థానాలు తప్పి చెట్లు ఇల్లు పడిపోయి భూమి తన కక్షను తప్పి పల్టీలు కొట్టి వేరొక కక్షలోనికి ప్రవేశించి ఇతర గ్రహాలను ఢీకొట్టి భూమి బ్రద్దలై సృష్టి నాశనమై భూమి మీద మనుషులందరూ మరణించాలి. కానీ ఇవేవీ జరగలేదు. కారణం, దేవుడు తన భక్తుని ప్రార్థనను విని సృష్టి నాశనం కాకుండా పెద్ద ఉపద్రవాలు సంభవించకుండా దేవుడు సృష్టిని తన ఆధీనంలో ఉంచుకొని తన ప్రజలకు సంపూర్ణ విజయాన్ని శత్రువులపై కలుగు చేశాడు. గనుక నరుని మాట విని దేవుడు చేసిన అనేక అద్భుతాల్లో మహా అద్భుతము ఇది అయి ఉన్నది. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న దేవుడు తన భక్తుల ప్రార్థనలను ఆలకించి అసాధ్యమైన మహా అద్భుతాలు జరిగించే గొప్ప శక్తి కలిగిన దేవుడు. ఆమేన్.